Hello hi friends, మీరు చూస్తున్న వీడియో రెండు ఎకరాలండి. ఇది ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఇదే రోడ్ కానుకొని ఉంది. మనకు తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది రెండు ఎకరాలు. జనగాం జిల్లా నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఈ ల్యాండ్ ఒక ఎకరం ధర పన్నెండు లక్షలండి. ఇందులో రాళ్ళు ఉంటాయి, చెట్లు ఉంటాయి, అన్నీ సాఫ్ చేసుకోవాలండి. అన్నీ సాఫ్ చేసుకుంటే భూమి వస్తాయి. ఇది ఈ కనబడేది విలేజ్, విలేజ్ దగ్గరలో ఉంది. అది విలేజ్, విలేజ్గా దగ్గరలో ఉంది. ఇట్లా చెట్లు ఉన్నది, కొంత తీసారు వాళ్ళు చెట్లు, కొంత రాళ్ళు ఉన్నా కూడా పలగొడుతుర్రు. ఈ చెట్లు రాళ్ళు తీసుకుంటే మనకు ప్లేన్ ల్యాండ్ అవుతుంది.
వాళ్ళే వేరే.
ఇది జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలం అండి. జనగామ జిల్లా నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇలా చెట్లు ఉంటుంది, తీసుకోవాలి. ఇట్లా చెట్లు రాళ్ళు తీస్తే ఇగో ఇట్లా ప్లేన్ ల్యాండ్ వస్తుందండి. ఇగో ఇట్లా సాఫ్ చేపించారు కొద్దిగా. ఇట్లా బండలు ఉంటాయి, బండలు కూడా పలగొట్టిస్తుర్రు. మనమంతా సాఫ్ చేసుకోవాలంటే తక్కువ రేట్లో మనకు హైదరాబాద్ నుంచి అయితే ఎనభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఇగో ఇలా ఉంటుంది, ఇంత ప్లెయిన్గా అవుతుంది. సాఫ్ చేసుకుంటే కొద్దిగా ఖర్చు అవుతుందండి. సాఫ్ చేసుకుంటే ఇట్లా ప్లెయిన్ ల్యాండ్ అవుతుంది.